ఎక్కువ ఆలస్యం లేకుండా చెప్పేస్తాను, నన్ను ఇవాళ పెళ్లి కొడుకుని చేస్తున్నారనమాట.
ఒక మేకు ఒక సుత్తి, ఈ మేకు ఇలా పెట్టి ఇట్లా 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 కొడితే మంచిగా ఇక్కడ కన్నం వచ్చేస్తుంది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
This is my అత్తిగా, that is అతి. Okay, very nice. మాట్లాడరా ఏమన్నా?
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
చిన్నప్పుడే నేను ఒక మాట చెప్పేవాడిని, ఐశ్వర్య లాంటి అమ్మాయిని తెచ్చి కాళ్ళ కింద పెడతానని చెప్పి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సో మా కుటుంబం అంతా కళాకారుల కుటుంబం అనమాట.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురు ఏది?
నువ్వెందుకు పక్కన కూర్చున్నావు, నీ పెళ్లి కూతురు ఏది?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
Hello everyone, welcome to Srikar Krishna YouTube channel. So ఈ రోజు ఒక స్పెషల్ వీడియో మీ అందరి కోసం ఏంటి అంటే, ఎక్కువ ఆలస్యం లేకుండా చెప్పేస్తాను, నన్ను ఇవాళ పెళ్లి కొడుకుని చేస్తున్నారనమాట. సో ఆ పెళ్లి కొడుకు దేనికి, అసలు ఆ పెళ్ళి ఏంటి అనేది ఇవాళ ఈ బ్లాగ్లో తెలుస్తున్నది. అండ్ అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. అసలు ఈరోజు మా చుట్టాలందరూ కూడా, నాకున్న రిలేటివ్స్ ఆల్మోస్ట్ అందరూ ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళతో నా హడావిడి అండ్ అలాగే పెళ్లి కొడుకుని చేస్తున్న విధానం కానీ ఇవన్నీ కూడా చూసి ఎంజాయ్ చేయండి. So don't miss it, keep watching, stay tuned.
సర్వదేవానాం ధూపోజం ప్రయుజ్యాం ధూపాగ్రాపయాం దీపం దర్శయామి. సద్యస్కాల నారికేళ కదలి సారీ నారికేళ నైవేద్యం సమర్పయామి. అదొకటి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మళ్ళీ నీటి జల మధ్య మధ్య వాణి హామయ హస్తామర్పయామి సమర్పయామి. పూగి రైస్ కర్పూరే నాగవల్లైదరే సమాయుక్తం.
మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం చేసుకుని ముగ్గురు ప్రదక్షిణ చేయండి అయ్యా. యాని కాని పాపాన్ని జన్మాంతరకృతాని జాతాదాన ప్రసిద్ధి ప్రదక్షిణ పదే పదే పాపోహం వా వర్ణాహం భవాత్మో సమవాత్రాహి మాంత్రభుజాదేవా శ్రీ ఆవాహిత సర్వదేవతా సుప్రీతా సుప్రన్నావ్రతా భవంతు. లెంపలు వేసుకోండి. పరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా.
మా పెద్దన్నయ్య చెవుకి ఒకవైపు ఉంది రెండో వైపు కుట్టించాలి అంటే ఇప్పటికిప్పుడు ఎలా కుట్టిస్తావు అంటే మంచి ఐడియా ఇచ్చాడు.
హాయ్.
ఏంటి ఐడియా?
ఒక మేకు ఒక సుత్తి, ఈ మేకు ఇలా పెట్టి ఇట్లా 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 కొడితే మంచిగా ఇక్కడ కన్నం వచ్చేస్తుంది.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మేకు అలా ఉంచినా బాగుంటుంది, కొత్త స్టైల్ అనుకుంటారు. ట్రెండ్ రా, ట్రెండ్ ఫాలో అవ్వకూడదు, ట్రెండ్ సెట్ చేయాలి ఎప్పుడైనా.
ఇదేం ట్రెండ్ అన్నయ్య? So this is my sweet family. Ladies అందరూ దగ్గర ఉన్నారు, కొంచెం గ్రూప్ గ్రూప్స్ ఉన్నారు. This is my అత్త, this is my అత్తిగా, that is అతి. మా అత్త వాళ్ళ అమ్మాయి, మా మరదలు అనమాట. ఉన్న ఒక్కగానొక్క మరద మరదలు మొత్తం కుటుంబం అంతటికి. సో మా వదిన, మా పెద్దన్నని చూసారు కదా, పక్కనే కూర్చున్నాడు. సో వాళ్ళ వైఫ్ అనమాట. ఈవిడ గారు మా పెద్దమ్మ, వాళ్ళ అబ్బాయి అనమాట. మా పెద్దన్న మా పెద్దమ్మ. So this is another brother, మా పెద్దమ్మ వాళ్ళ ఇంకొక అబ్బాయి అనమాట. అంటే ఈ పెద్దమ్మ కాదు, ఇంకో పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళ అబ్బాయి. సో వీడి గురించి మీకు ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, తర్వాత మాట్లాడుకుందాం.
ఇంత పబ్లిక్ గా అవమానిస్తారా? పద్మవ్యూహం సీరియల్లో పనోడికి కూడా ఇంత అవమానం జరగలేదురా.
మా అన్నయ్య, నా ఒరిజినల్, డూప్లికేట్ కాదు, ఒరిజినల్ అన్నయ్య. సో ఈ ఫ్యామిలీ మొత్తానికి అసలైన పర్సన్ ఉంటారు కదా, అసలైన పర్సన్ ఈవిడనమాట. చక్కగా సింగిల్గా కూర్చుంది మా అమ్మమ్మ. నాకు ఈ రంగు ఎలాగా అనుకుంటున్నారు కదా, సో మా అమ్మమ్మ పోలికలు అనమాట. కొంచెం వెనకాల బ్యాక్ డ్రాప్ సేమ్ కలర్ ఉంటే మ్యాచ్ అయిపోతూ ఉంటుంది, కొంచెం ఎడిటింగ్లో చూసుకోవాలన్నమాట. సపరేట్గా మిస్ మ్యాచ్ చేసుకుంటా ఉంటే లేకపోతే కలిసిపోద్ది గోడ మా అమ్మమ్మ.
రాజా, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోయి ఆరోగ్యం పాడు చేసుకోకు. నేనున్నాను కదా రాజా, నువ్వు ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
So this is my sweet అమ్మమ్మ. మా తాతగారు రేపు మార్నింగ్ వస్తారు యాక్చువల్గా. సో అమ్మమ్మ మా పొద్దున్నే మా కోసం వచ్చిందనమాట. యాక్చువల్గా అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నాం అని చెప్పాను. సో పెళ్లి కొడుకు దేనికి ఏంటని ఇంకా రివీల్ చేయలేదు. ప్రస్తుతానికి అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నారు.
పెళ్లి కూతురు వస్తుంది,
వెరీ సూన్ పెళ్లి కూతురు వస్తుంది అనమాట. సో ప్రస్తుతానికి పెళ్లి కొడుకు మాత్రమే చేస్తారు, అందుకే హడావిడంతా.
మడక పెళ్లి కొడుకుని చేస్తున్నాం.
అది అది చెప్ప అది ఏంటనే చాలా మందికి అర్థం కాదు, ఏం పర్లేదు.
నెక్స్ట్ పెళ్లి కొడుకు ఇదే ఇయర్.
నెక్స్ట్ పెళ్లి కొడుకు ఈవిడ మాట ఇచ్చేస్తుంది, ఏంటనేది ఇంకా తెలియదు మాకు కూడా.
నేను మాట ఇచ్చేస్తున్నాను. పెళ్లి కూతురు కూడా మంచి పెళ్లి కూతురు దొరుకుతుంది. నీ అందానికి, నీ హైట్కి, నీ చదువుకి సరిపోయిన పిల్ల దొరుకుతుంది.
చూద్దాం
చూద్దాం చూద్దాం, నేను చెప్తున్నాను కదా,
ఎలాంటి.
నేను చెప్తున్నాను కదా.
ఓకే నువ్వు చెప్తున్నావు కదా, ఫిక్స్ అయిపోతావు. Okay super, okay very nice.
అదే అదే.
సో మా నాకు పూజ చేయడానికి వచ్చిన మా పూజారి గారు అనమాట. ధన్యవాదాలు. ధన్యవాదాలు. ఎవరు చేయకో. ఇదే మాట్లాడతావా? మాట్లాడు. సో ఇది నా కూతురు అనమాట. మా అన్నయ్య మా వదిన చూసారుగా, this is my brother, ఇందాక చూసారు, ఓన్ బ్రదర్, my own వదిన, వన్ అండ్ ఓన్లీ వదిన. సో వాళ్ళ పాప అనమాట, నాకు కూడా కూతురు ఇది. మాట్లాడరా ఏమన్నా?
అరే మాట్లాడరా, మాట్లాడరా, అరే మాట్లాడరా.
మాట్లాడడానికి ఏం లేదు. పండు ఏమైనా మాట్లాడు. సరే, ప్రస్తుతం number one, number two on the way అనమాట. సో అది మెల్లగా రివీల్ చేస్తాం.
నీ పెళ్ళి ఎప్పుడో చెప్పు.
నా పెళ్లి గురించి ఎందుకులేండి ఇప్పుడు మాట్లాడతాం, తర్వాత మాట్లాడదాం. అమ్మమ్మ చెప్పేసింది యాక్చువల్గా ఈ ఇయర్లోనే పెళ్ళి అని కమిట్ అయిపోయింది. సో చూద్దాం. నువ్వు ఫిక్స్ అయ్యావు సరే, మేము ఫిక్స్ అవ్వాలి కదా. ఎవరి కోసం అవనా?
ఎవరికోసం అవుతావు? తప్పకుండా అవుతావు.
సరే, అంత గట్టిగా ఫిక్స్ అయిపోయినప్పుడు నేను కూడా ఏం చేయలేను, చూద్దాం.
నచ్చిన పిల్ల వస్తే ఎవరికోసం రా?
నచ్చిన పిల్ల వస్తే రేపే చేసేసుకుంటా, నో ప్రాబ్లం.
మరీ రేపు అన్యాయం.
రేపే చేసుకుంటే అన్యాయం అంటే ఎందుకు అన్యాయం? అన్యాయంకి ఏముంది, చేసుకోవచ్చుగా దొరికితే.
హడావిడి ఉండాలి కదా కొంచెం కొంత కొంచెం హడావిడి.
ఏముండాలి? హడావిడా? హడావిడి మనం మామూలుగా హడావిడి చేయని తెలుసు వాళ్ళకి కూడా, గట్టిగా హడావిడి చేస్తాం.
పెళ్లి హడావిడి వేరు.
పెళ్ళి హడావిడి వేరు. ఓకే,
చేత నీకు మంచి అమ్మాయి దొరుకుతుంది, చక్కటి అమ్మాయి దొరుకుతుంది, చక్కటి గుణవంతురాలు దొరుకుతుంది. ఈ ఈ ఏడాదిలో పెళ్ళి అయిపోతుంది.
ఓకే. చిన్నప్పుడే నేను ఒక మాట చెప్పేవాడిని, ఐశ్వర్య లాంటి అమ్మాయిని తెచ్చి కాళ్ళ కింద పెడతానని చెప్పి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సో అలాంటి కొంచెం ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా పెట్టుకోమంటావా లేకపోతే మామూలుగా సాదాసీదా తెలుపు?
వద్దు వద్దు, మామూలుగా ఉంటేనే మంచి అమ్మాయి వస్తుంది, ఓవర్గా వద్దు.
ఓకే ఓకే. సో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఎలా ఉన్నా అలాగే ఉంటే మంచి అమ్మాయి వస్తుంట.
వద్దు పెట్టుకో, మంచి అమ్మాయి వస్తుంది.
ఓకే. మా పెద్దన్నయ్య వాళ్ళ కూతురు అనమాట, పెద్ద కూతురు. సో షోడసి మంచి క్లాసికల్ డాన్సర్. నేను మ్యాజిక్ టాలెంట్ ఎలాగా యాంకరింగ్ ఎలా చేస్తూ ఉంటానో, సో తిన్న ఒక స్పెషల్ టాలెంట్ డాన్స్ అనమాట. క్లాసికల్ డాన్సర్ అద్భుతంగా చేస్తుంది. ఈ వీడియోలో అది కూడా చూపించే ఛాన్స్ తీసుకుంటాను నేను కూడా. సో ఒక సాంగ్ చేద్దాం ఏదో ఒకటి. ఓకే, మనం ఎలాగో రెడీ కదా, డౌటే లేదు మనకు విషయంలో. నువ్వు వద్దన్నా మమ్మీ చేయించేస్తుంది. ఫ్రిడ్జ్గా డాడీ బయట ఆడుతున్నాడా? సరే ఓకే. సరే అయితే మెల్లగా ఫిక్స్ చేద్దాం.
చేద్దాం.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగే కదా, ఏదో ఒకటి చేద్దాం.
ఇరవై నాలుగే ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఇదని అది వెళ్ళిపోక అలాగా.
సంవత్సరం కూడా నేను పొరపాటు కన్ఫ్యూజ్ అవుతుంది. ఓకే, వెరీ సూన్ చూద్దాం.
ఇరవై నాలుగే.
సో ప్రస్తుతానికి పెళ్లి కొడుకుని చేస్తున్నారు కాబట్టి పెళ్ళి ఎప్పుడు అనేది మెల్లగా రివీల్ చేద్దాం అనమాట. వీడే నాకు తోడు పెళ్లి కొడుకు అనమాట, ప్రద్యుమ్న.
హాయ్.
గట్టి చెప్పరా.
హాయ్.
ఏ క్లాస్లో నువ్వు?
Fifth class.
Fifth క్లాస్లో ఉన్నాడు అసలు వీడు. చెప్పరా.
Fifth class.
నిజంగా ఫిఫ్త్ క్లాస్ అన్నా?
నిజంగా నిజంగా సిక్స్త్కి వెళ్తాను నెక్స్ట్ మంత్.
ఇప్పుడు సిక్స్త్ వెళ్తావా? అన్నీ పాస్ అయ్యావా?
అవ్వాలి ఇంకా మార్చ్లో ఎగ్జామ్స్.
అయితే డౌటే మనకి.
మార్చ్లో ఎగ్జామ్స్ ఫస్ట్ వీక్లో.
ఓకే, ఫస్ట్ వీక్లో మార్చ్లో ఎగ్జామ్సా?
అవును.
సరే, ఓకే, వెరీ గుడ్. సో ప్రస్తుతానికైతే నాకు అందరికన్నా చిన్న కొడు అంటే కొడుకు వరుస అవుతాడు వీడు యాక్చువల్గా నాకు. బట్ మా పెద్దన్న భద్రాచలం ఉన్నాడు కదా, వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట.
అన్నయ్య
షోడేసి ఉంది కదా, వాళ్ళ తమ్ముడు.
ఒకే అబ్బాయి.
సో వీడికి టాలెంట్ ఏంటి అంటే ఆ వీళ్ళ అక్క క్లాసికల్ డాన్సరు.
నేను స్కేటర్.
స్కే ఉందేంట్రా, నేను ఇంకా ఎక్కువసేపు టీవీ చూస్తామని చెప్దాం అనుకున్నా.
కాదు,
ఏంటది?
సిల్వర్ మెడల్ వచ్చింది ఇండస్ట్రియల్ స్టేట్.
స్కేటింగ్ ఛాంపియన్షిప్లో సిల్వర్ మెడల్ వచ్చింది వీడికి. సో మా కుటుంబం అంతా కళాకారుల కుటుంబం అనమాట.
నువ్వు ఒక్కడవే అనుకున్నాను, మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా?
వీడు కూడా మంచి టాలెంటెడ్. స్కేటింగ్ కన్నా ఎక్కువసేపు టీవీ ముందు ఉంటూ ఉంటాడు, అది మేము అవాయిడ్ చేస్తాం ప్రస్తుతానికి. ఓకే, నువ్వేంటారు ఇంకా బట్టలాగే ఉన్నాయి, మార్చలేదు?
మార్చలేదంటే ఇప్పుడే మార్చొచ్చాను.
ఇప్పుడు మార్చావు. నాతో పాటు స్నానం చేస్తా. ఏ నాతో పాటు స్నానం ఏంటి, సపరేట్గా చెప్పేయండి.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
అవును.
ఓకేనా? ఇద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో చేద్దాం. సరే, ఇటా ఇటా ఇట ఇటే కదా. ఓ క్లిప్ తీసుకురా పెట్టేద్దాం. ప్రజ్జు, నువ్వు ఇలా నంగిరిగా మాట్లాడుకుంటే ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో కార్యక్రమం కంప్లీట్ చేద్దాం, ఓకేనా? ప్లీజ్. ఆచితూచి చేస్తే మన వాడికి అన్నీ దొరుకుతాయి, లేకపోతే తొందరగా అయిపోయింది. అంతే. అవునా? దేనికి నోట్లో కాదా అమ్మ తలకా. కష్టపడి జుట్టు అంతా స్టైలింగ్ చేసుకున్నాను.
శుభ్రంగా రుద్దుకుందిగానే
ఓకే, ఏం పర్లేదు.
స్నానం చేయాలా?
మరి చేయవా? నిన్నే చేస్తే మళ్ళీ చేయాలరా. మార్నింగ్ రాసి సరిపోదాం, గడ్డను కూడా రాసేస్తున్నాం.
గడ్డ ఉంది.
Okay, carry on. Sorry ladies, sorry.
ఇవాళ నువ్వు పెద్ద మనిషి అయ్యావు.
అయ్య బాబోయ్, అమ్మాయి, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
మా పెద్దమ్మకు మళ్ళీ ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ ఉందన్నమాట. అందులో మొత్తం వంటల ప్రోగ్రాముల దగ్గర నుంచి అసలు రకరకాల రెసిపీస్ నుంచి అన్ని చేసి పెడుతూ ఉంటుంది. సో విద్రుమా ఫుడ్స్ అనే ఛానల్లో మొత్తం రెసిపీస్, రకరకాల పళ్ళు, ఆవకాయలు, పచ్చళ్ళు అన్ని రకాలు చేసి పెడుతుంటుంది అనమాట. వదినా వదినా
ఏది పసుపు? ఏది పసుపు?
ఏ నేను తోటరాముణ్ణి.
బాగానే పెంచుకున్నావే, మొన్ననేగా సావిత్రకింట్లో పెళ్ళయింది.
అదేదో కొంచెం రాయొచ్చుగా, అది వెయ్యొచ్చుగా అందులో పాలు నీళ్ళు.
కాదు,
జిడ్డు వదలదు వదినా ప్లీజ్. అంతమంది వదిలింటే మరది పరిస్థితి అలాగే ఉంటది.
ఇంకా ఇద్దరు మిస్.
వదినా నెయ్యి జిడ్డు, అయ్యో అయ్యో
వేరేగా వ్యాక్సిన్ చేయించుకోవడం అవసరం ఉండదు.
కాదు, వీళ్ళ మొహాలు చూడండి ఎంత శాడిజం కనిపిస్తుంది, లోపల ఆనందం అసలు. దొరికాడు వీడు, ఇవాళ ఆడుకోవాలి. అది ఇప్పుడు స్నానంకి వెళ్ళాలా? ఫస్ట్ మా అమ్మ వస్తుందా? ఎద్దులో ఎంత ఉన్నా మా అమ్మ ఇప్పుడు స్నానం పోయడం నాకు అర్థం కాదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అవన్నీ రికార్డింగ్లో చూపించమండి, చాలా ఆశగా వెయిట్ చేస్తున్నట్టున్నారు, వాస్తవాలంటే చూపించాం మనం. సో స్టే ట్యూన్. స్నానం లాల పోసుకుని వచ్చి మళ్ళీ బట్టలు వేసుకుని వీడియో వేస్తాను మీకు.
సర్వకామద శ్రీగిరి నిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
పర్లేదు.
శ్రీగిరిమున చిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికరముగ కాపాడే జనని మనసే నీవసమై స్మరణే జీవనమై
హారతిని
పాడు పాడు షోడశి పాడు.
శ్రీ లలిత శివజ్యోతి సర్వకామద.
ఈ సందర్భంగా
మీకు కూడా నెక్స్ట్ ఇయర్ అడుగైపోతుంది సార్.
మంచి సంబంధం కుదిరి పెళ్లి కూడా అయిపోయి అందరం కలిపి మళ్ళీ పెళ్లి కొడుకుని
మీ వాడికి మంచి సంబంధం కుదిరిపోవాలి, మా
Hey, this is style, this
చేసి.
మనవడికి వచ్చే
ఏ
is style.
ఏడాది పెళ్లి కొడుకుని చేసేయాలి.
ఉంచుకోలేదా,
నాకు మంచి సంబంధం కుదిరి నాకు పెళ్ళి అయిపోవాలి, వీడి కూడా.
నీకు మంచి సంబంధం కుదిరి పెళ్ళి అయిపోవాలి. మరి నా మనవడికేమో వచ్చే ఏడాది ఒడుగు అయిపోవాలి.
నెక్స్ట్ ఇయర్ అంట,
ఇంకా పెద్ద సెలబ్రేట్ అయిపోవాలి.
నువ్వు ఇంకా పెద్ద సెలబ్రిటీ అయిపోవాలి.
నెక్స్ట్ ఇయర్ అంట ఉడుగు
అవును, నెక్స్ట్ ఇయరే అన్నాను.
తాతమ్మ.
నో కామెంట్స్ రా, నేనేం చెప్పలేను ఇప్పుడు.
పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురు ఏది?
నువ్వెందుకు పక్కన కూర్చున్నావు? నీ పెళ్లి కూతురు ఏది?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
దెబ్బకెళ్ళిపోయాడు. సో ఫైనల్గా పెళ్లి కొడుకు అయితే అయిపోయాను. సో రేపు నెక్స్ట్ వ్లాగ్లో మిగతాది ఏంటనేది కార్యక్రమం కంటిన్యూ చేద్దాం. సో అది ఏంటి అసలు ఏ అకేషన్ అనేది రేపు రివీల్ చేయబోతున్నాను. So stay tuned, don't miss the vlog. So thank you so much for watching this vlog. మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు ఉంటాను. Until Srikar signing off. Bye, love you all.